నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి ఇలా గుత్తు వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో, మంచి గ్రేవీతో చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. దీన్ని మనం రైస్లోకైనా చపాతీలోకైనా సరే తీసుకోవచ్చు. ఒకే ఒక్క మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నామంటే చాలు, కర్రీ ఒక 10 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకుని ఒక 2 ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని నేను పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేకపోతే ఎండు కొబ్బరి అయినా యూజ్ చేయొద్దు. ఈ సైజు పచ్చి కొబ్బరి ముక్క తీసుకుని కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఆ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి అయినా యాడ్ చేయొచ్చు. తర్వాత ఒక 2 ఇలాచి, అలాగే ఒక 2 లవంగాలు కూడా తీసుకుని ఇందులోకి యాడ్ చేశాను. ఈ సైజు అల్లం ముక్క అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేశాను. మీకు నచ్చితే మీరు ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నువ్వులు యాడ్ చేయలేదు. ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ గసగసాలు, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మన రెసిపీకి సరిపడా ఫుల్ స్పూను ఒక చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను. రెసిపీకి సరిపడా ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నామండి. నెక్స్ట్ మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ కొద్దిగా తక్కువే వేసుకోండి. మీరు రెసిపీ కర్రీ టేస్ట్ చూసుకుని నెక్స్ట్ వేసుకుందరు కానీ ఒకవేళ ఎక్కువ అవ్వచ్చు. నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసి ఇందులో తగినంత వాటర్ వేసుకుని ఇలా ప్లెయిన్ పేస్ట్ వచ్చే విధంగా మిక్సీ అయితే పట్టేశాను. చూడండి, ఇలా మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్ వచ్చే విధంగా మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇవి ఇలా మీడియం సైజులో ఉన్న వంకాయలు తీసుకోండి, మరీ పెద్దవి కాదు అలాగని మరీ చిన్నవి కాదు. మీడియం సైజులో ఉన్న వంకాయలు తీసుకుంటే మనకి కర్రీకి పర్ఫెక్ట్గా ఉంటాయి. లేతగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఒక 4 ఘాట్లు అయితే పెట్టండి వంకాయకి. 4 ఘాట్లు పెట్టుకుని చూడండి, మధ్య మధ్యలో మనం అన్నీ ప్రతి వంకాయని చెక్ చేసుకుని 4 ఘాట్లు పెట్టుకుని అలా అన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. నేను అన్ని వంకాయలన్నీ కట్ చేసి రెడీగా పెట్టి తుడుచుకుని పెట్టుకున్నాను. వాటర్లో తీసాం కదా, తుడుచుకుని పెట్టుకున్నాను. తుడుచుకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 3 గరిటెల ఫుల్ 3 గరిటెలు ఆయిల్ అయితే వేయండి. ఇందులో వంకాయలను యాడ్ చేసి మంచిగా ఫ్రై చేయండి. ఒక 70% ఫ్రై అయితే సరిపోతాయి. మనకి ఎక్కువ హార్డ్గా ఫ్రై అవ్వకూడదు, అలాగని బాగా మెత్తగా కూడా ఫ్రై అవ్వకూడదు. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక 70% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయలన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
ఈ రెసిపీకి సరిపడా ఒక 3 గరిటెల ఆయిల్ అయితే తీసుకున్నానండి. మనకి ఈ కర్రీలోకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనకి మసాలా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. వంకాయలు తీసేసిన ఆయిల్లోనే నేను ఈ మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేస్తాను. యాడ్ చేసి మనకి మసాలాలోంచి ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేయండి. మనకి మసాలా ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఆయిల్ అనేది ఖచ్చితంగా బయటికి రిలీజ్ అవ్వాలి. చూడండి, సైడ్లు అంటే నాకు ఆయిల్ రిలీజ్ అయింది కదా, అలా రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇందులో నేను కట్ చేసిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీకు పలుచగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, థిక్గా కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తాను. మిక్స్ చేసి ఈ ప్లేస్లోనే మీరు చిల్లీ పౌడర్ అయినా సాల్ట్ అయినా చెక్ చేసుకోండి. నాకైతే నేను వేసిన క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో వంకాయలన్నీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నీ ఈ ప్లేస్లో యాడ్ చేసేయాలి. యాడ్ చేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేయాలి. ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ కుక్ అయితే మనకు సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి. ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేయండి. ఇలా కుక్ చేస్తే మనకి ఎమ్మీ ఎమ్మీ గుత్తు వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయింది. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, చూస్తుంటే నోరూరుతుంది కదా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫీడ్బ్యాక్ తెలపండి. Thanks for watching.